హాయ్ హలో అండి, welcome back to my channel. ఇవాల్టి వీడియో ఏంటంటే మనకి స్వీట్ తినాలనిపించినప్పుడు ఎక్కువ శ్రమ పడకుండా ఈజీగా టేస్టీగా అయిపోయే ఈ హైదరాబాదీ డబుల్ కా మీఠాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను చూపించేస్తాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను చూపించేస్తాను. ఇక్కడ నేను మిల్క్ బ్రెడ్ని తీసుకున్నాను. ఇలా వితౌట్ కటింగ్ బ్రెడ్ని అయితే నేను బేకరీ నుంచి తీసుకొచ్చాను. ఇలా ఒక హాఫ్ బ్రెడ్ని అయితే మనము కట్ చేసుకుందాము. ఇలా హాఫ్ బ్రెడ్తో అయితే నేను డబుల్ కా మీఠాని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మీకు ఇలా వితౌట్ కటింగ్ బ్రెడ్ దొరుకోకుండా ఉంటే మామూలుగా దొరికే మనము మిల్క్ బ్రెడ్తో కూడా ఈ డబుల్ కా మీఠాని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా హాఫ్ బ్రెడ్ని కట్ చేసుకొని ఇప్పుడు వీటికున్న సైడ్ ఉన్న బ్రౌన్ లేయర్స్ అన్నిటిని ఇలా లైట్గా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం అన్ని సైడ్స్ కట్ చేసుకున్న తర్వాత వీటిని ఇప్పుడు 1 ఇంచు మందంతో స్లైసెస్గా అయితే మనం కట్ చేసుకోవాలి. ఇలా స్లైసెస్గా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా అయితే మనము కట్ చేసుకుందాము. ఇలా క్యూబ్స్ లాగా అయితే మనం కట్ చేసుకోవాలి. ఇలా ఈ మందంతో అయితే మనకి బ్రెడ్ ముక్కలు అనేటివి ఉండాలండి. ఇలా అన్ని ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఈ ముక్కలన్నిటినీ ఒక ప్లేట్లో పెట్టేసుకొని ఇంట్లో ఫ్యాన్ కింద అయినా సరే లేదా బయట ఎండలో ఒక 5 మినిట్స్ ఉంచినట్లయితే మనకు బ్రెడ్ అనేది మంచిగా ఇలా డ్రై అయిపోతుంది. ఇలా డ్రై అవ్వడం వల్ల మనకి ఆయిల్లో వేసినప్పుడు ఆయిల్ అనేది ఎక్కువ పీల్చదండి. సో ఇలా అంతా డ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా బ్రెడ్ ముక్కలన్నింటినీ ఒకదాని తర్వాత ఒకటి వేసి ఈ బ్రెడ్ ముక్కలని మంచి గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు అయితే ఇలా ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి తీసి పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ నెయ్యిని అయితే యాడ్ చేసేసుకొని ఇక్కడ 1 కప్పు డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్లో మనకి బాదం పలుకులు, అలాగే పిస్తా పలుకులు, పుచ్చగింజలు, కాజు, కిస్మిస్ని అయితే నేను యాడ్ చేశాను. ఇలా ఇవన్నీ లైట్గా కలర్ చేంజ్ అవ్వకుండా అయితే ఫ్రై చేసుకొని ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు 2 కప్స్ మిల్క్ని అయితే నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. నేను తీసుకున్న బ్రెడ్ క్వాంటిటీకి 2 కప్స్ మిల్క్ అయితే సరిపోతుంది. ఇలా పాలని ఒక పొంగు వచ్చేంత వరకు అయితే మనము ఉడికించుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక 1/4 కప్పు షుగర్ని అయితే నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. షుగర్ని యాడ్ చేసి షుగర్ అంతా మంచిగా పాలల్లో మెల్ట్ అయిన విధంగా అయితే ఇలా మనము చక్కగా పాలని ఉడికించుకోవాలి. ఇలా షుగర్ మొత్తం మెల్ట్ అయిపోయిన తర్వాత ఇందులోకి 3 or 4 table spoon condensed milk అయితే నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. మీకు కండెన్స్డ్ మిల్క్ అవైలబుల్లో లేకుంటే ప్లెయిన్గా షుగర్తో కూడా ఈ స్వీట్ని అయితే మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. కానీ కండెన్స్డ్ మిల్క్ వేయటం వల్ల మనకి స్వీట్కి మంచి రిచ్నెస్ అనే టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. ఇలా కండెన్స్డ్ మిల్క్ మొత్తం మిక్స్ అయిపోయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ ముక్కల్ని ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ ఇలా పాలన్నీ బ్రెడ్ని పీల్చే విధంగా అయితే మనము ఇలా ఉడికించుకోవాలి. ఇలా పాలని బ్రెడ్ మొత్తం పీల్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి స్వీట్లెస్ కోవాని యాడ్ చేసుకోవాలి. ఈ స్వీట్లెస్ కోవా మనకి మార్కెట్లో ఏ స్వీట్ షాప్లో అయినా దొరుకుతుందండి. షుగర్ వేయనటువంటి కోవా, పిక్కా కోవా అని కూడా అంటారు దీన్ని. ఇలా మొత్తం యాడ్ చేసిన తర్వాత నిదానంగా మనము బ్రెడ్ని టర్న్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక చిటికెడు రెడ్ ఫుడ్ కలర్ని అయితే నేను యాడ్ చేస్తున్నాను. పాలు ఉడికేటప్పుడే మీరు రెడ్ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి, మంచిగా మిక్స్ అవుతుంది. నేను ఇక్కడ మర్చిపోయాను, సో అందుకే ఇప్పుడైతే యాడ్ చేసి ఇలా స్లోగా అయితే మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు పైనుంచి 3-4 టేబుల్ స్పూన్ల నెయ్యిని అయితే యాడ్ చేస్తున్నాను. ఆ వేడికి మనకు నెయ్యి అనేది చక్కగా కరిగిపోతుంది. ఇప్పుడు పైనుంచి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్ని యాడ్ చేసేసుకుంటే tasty and mouth melty Hyderabadi double ka meetha అయితే రెడీ అయిపోయిందండి. నిజంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా నాతో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.